ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీ స్వాగతం రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఏం జరుగుతుంది అనేది రామగుండం ప్రజలు అయోమయకు గురవుతున్నారు కాబట్టి ఈరోజు తెలంగాణ రక్షణ సమితి పార్టీ డెమోక్రటిక్ పార్టీ పక్షాన మేము ఈరోజు మాట్లాడదాల్చుకున్నాము గత కొన్ని ఏళ్లు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆనవాదిక వస్తున్న దేవతలను గుళ్ళను కూలగొట్టడం వలన ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి అది స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ ఇలా స్థానిక ఎమ్మెల్యే కానీ తర్వాత కలెక్టర్ కానీ తర్వాత కమిషనర్ కానీ వాళ్ళకు ఏం లాభం జరిగిందో మరి ప్రజలకు అర్థం కావడం లేదు సరే మీరు అభివృద్ధి అంటున్నారు అభివృద్ధి కొరకు రోడ్లు విడత చేస్తున్నారు చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు కొంతమంది ఒకే అంటారు కొంతమంది బాధపడుతున్నారు దానికి అభివృద్ధికి ఎవరు అడ్డం కాదు కానీ అభివృద్ధి కాకుండా కూడా ఇలా పోషవ తల్లి గతంలోని చిన్నప్పుడు చూసేది పోషవ తల్లి ఊర పోషవ ఉండేది ఊరు బయట ఒక గుడి మైసవ తల్లి ఉండేది తర్వాత కార్మికులకు ఇప్పటి కూడా బావి మీద పొద్దున బావిలా దిగుతూనే మైసామ తల్లికి దండం పెట్టి మరి మన కార్మికులందరూ పోయేటోళ్ళు మరి రా దారి మైసమ్మ ఇలా అటో అటోల కాడ కావచ్చు ఇలా కార్ల కాడ కావచ్చు ఇలా దారి కాడ కావచ్చు ప్రతి ఒక్క కాడ గత కొన్ని ఏళ్ళ నుంచి మరి కట్టుకున్న గుళ్ళును ఇలా అర్ధరాత్రి మరి అది ప్రభుత్వ ప్రామూ లేదు అనేది మరి నిన్న మొన్న మరి ప్రభుత్వం ఉన్న నాయకులు కావచ్చు మరి ప్రజాప్రదని కావచ్చు మరి చెప్పడం జరుగుతున్నది ఇలా స్థానిక ఎమ్మెల్యేకు తెలియకుండా ఇక్కడ రామగుండం వర్గంలో ఏదైనా జరుగుతుందా జరగది ఒకవేళ జరిగినట్లాదుంటే స్థానిక ఎమ్మెల్యేనే నిజంగా మాట్లాడి స్థానిక ఎమ్మెల్యే అన్నడైనా ఖచ్చితంగా అది మా ప్రమేయం లేదు అని చెప్పాలి మరి జరగకుండా పని చేసుకుంటా చేసే చేసుకుంటా ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రజలను అయోమయ గురి చేస్తున్నారు మరి మా హిందూ మనోభావనం దెబ్బతీయడం ఇది కరెక్ట్ కాదనేది ఒక సందర్భంగా మా తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రక్షణ సమితి పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఈరోజు మరి మరి అక్కడ ఉన్నటువంటి మరి మున్సిపాలిటీల్లో తెలియదంటారు అంటారు మరి కమిషనర్ తెలియదంటున్నారు మరి అట్లాగే కలెక్టర్ కూడా తెలియదు అంటున్నారు పోలీసు వాళ్ళు కూడా తెలియదు అంటారు మరి కూలగొట్టిన దేవలో కూడా ఒకసారి దాన్ని మీరు ప్రూవ్ చేసినట్లు కాదంటే మరి అలా ప్రతిపక్షాలందరూ మరి కుల సంఘాలు కావచ్చు ప్రతిపక్షాలు కావచ్చు మరి నిన్న మొన్న మీ అందరం ధర్నా చేయడం జరిగింది కాబట్టి తక్షణమే దాని జవాబు కుదురకుంటే మాత్రం తప్పకుండా అన్ని పార్టీలలో అన్ని సంఘాలలో అందరం ఐక్యత మీరు కట్టించే తర్వాత మేము దాన్ని తప్పకుండా ఈ పోరాటం ఆగదనేది ఒక సందర్భంగా తెలియజేస్తూ మరి అట్లాగే ఇలా స్థానిక కమిషనర్ను సస్పెండ్ చేయాలి ట్రాన్స్ఫర్ చేయాలి ఎందుకంటే ఆ బాధ్యులు వాళ్ళే అవుతారు కాబట్టి కలెక్టర్ గారు చర్య తీసుకోవాలి మరి ఇక్కడ ఎవరైతే అర్ధరాత్రి మరి వాళ్ళు కూలీలు కావచ్చు వాళ్ళు సూపర్వైజులు కావచ్చు వాళ్ళు మరి ఏలు కావచ్చు జైలు కావచ్చు ఒక ఒక దేవుణ్ణి రాత్రి రాత్రి పోలవటం చాలా దురదృష్టకరం కాబట్టి ఇక్కడ మీరు మతకాలంలో సృష్టిస్తున్నారా లేకుంటే హిందువులకు ముస్లింలకు మరి లొల్లులు పెట్టిస్తున్నారా అది నిర్ధారణ కావాలి మరి దాని గురించి మేము మా తెలంగాణ రక్షణ సమితి పార్టీ పక్షాన మేము ఎంత దగ్గరైనా పోరాడుతామని సిద్ధంగా ఉన్నామనేది ఈ యొక్క సందర్భంగా తెలియస్తున్నాం